హలో ఎవ్రీవన్, బ్రెజిల్ మరియు జర్మనీ శాస్త్రవేత్తలు కలిసి సన్ఫ్లవర్ పిండితో ఒక కొత్త ప్లాంట్ బేస్డ్ మీట్ను తయారు చేశారు. ఈ మీట్లో మంచి ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వులు, ముఖ్యమైన ఖనిజాలు ఐరన్, జింక్, మెగ్నీషియం మొదలైనవి అన్నీ ఎక్కువగా ఉంటాయి. దీని రుచి కూడా చాలా మైల్డ్గా ఉంటుంది. అయితే దీనిని ఎలా తయారు చేస్తారు? ముందుగా సన్ఫ్లవర్ సీడ్స్ నుంచి నూనె తీస్తారు. మిగిలిన పిండిలో ఉండే హస్క్ మరియు ఫినాలిక్ కాంపౌండ్ను తీసివేస్తారు. ఇలా రిఫైన్ చేయగానే ఈ పిండి మనిషికి తినడానికి అనువుగా ఉంటుంది. ఇందులో రెండు రకాల వెర్షన్లు తయారు చేశారు. రోస్టెడ్ సన్ఫ్లవర్ ఫ్లవర్తో తయారైన వెర్షన్, టెక్స్చర్డ్ సన్ఫ్లవర్ ప్రోటీన్తో తయారైన వెర్షన్. రుచిని మరియు గుణాలను పెంచడానికి వీటిలో టమాటా పొడి, మసాలాలు, సన్ఫ్లవర్ ఆయిల్, లిన్సీడ్ ఆయిల్ మిశ్రమం జోడించారు. టెక్స్చర్డ్ సన్ఫ్లవర్ ప్రోటీన్ ఉపయోగించిన మీట్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యకరమైన మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. Iron 49%, zinc 68%, magnesium 95%, manganese 89%. ఇవి రోజుకు అవసరమయ్యే శాతం. ఈ మీట్కు ఉన్న ప్లస్ పాయింట్స్ ఏమిటంటే జన్యుపరంగా మార్చని పంట, రుచి చాలా న్యూట్రల్, ఇతర ప్లాంట్ ప్రోటీన్లా స్మెల్ ఉండదు, అవసరమైన అన్ని అమైనో యాసిడ్స్ ఉన్నాయి. మరి ఎందుకు సన్ఫ్లవర్ బేస్డ్ మీట్? యూరప్లో సన్ఫ్లవర్ ఆయిల్ చాలా ఎక్కువగా వాడతారు. బ్రెజిల్లో కూడా సన్ఫ్లవర్ సాగు వేగంగా పెరుగుతుంది. చౌకగా, సహజ సిద్ధంగా, సస్టైనబుల్గా లభించే పంట. ప్లాంట్ ప్రోటీన్ మార్కెట్ పెరుగుతున్న క్రమంలో సన్ఫ్లవర్ మంచి ప్రత్యామ్నాయం. సింపుల్గా చెప్పాలంటే ఇది రుచిగా ఉండే న్యూట్రల్ ఫ్లేవర్ కలిగిన ఆరోగ్యకరమైన సన్ఫ్లవర్ బేస్డ్ ప్లాంట్ మీట్. ప్రస్తుతం ఉన్న సోయా, పీస్ ప్రోటీన్లకు ఒక మంచి న్యాచురల్ ప్రత్యామ్నాయం.